హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములండి. Welcome to another good day all. ఈరోజంతయు దేవుడు తన జ్ఞానం ఇచ్చి తన కృపలో తన బాహు చాటున మిమ్మల్ని అందరినీ ఉన్నతముగా నడిపించునుగాక. దేవుడు వెలుగై ఉన్నాడు కనుక ఆ దేవునితో ఐక్యము గలవారము కావాలనన్నచో మనము కూడా చీకటి లేని వారంగా, మన యందు ఏమాత్రము చీకటికి ఆస్కారము లేని వారంగా ఉన్నప్పుడే మనం కూడా దేవునితో నడిచేవారంగా ఉంటాం. ఒకవేళ ఆ విధంగా వెలుగులో మనము నడవకపోతే మన యొక్క పాపములకు, మన యొక్క తప్పిదములకు మనమే తీర్పు తీర్చుకున్న వారం అవుతాం కదా. అందుకే ప్రభువును పోలి మనము నడుచుకుందాం. మనలో ఏమాత్రము చీకటి ఉండకుండా ఎల్లప్పుడూ వాక్యము చేత మన బ్రతుకులను ఉదక స్నానము చేసుకుందాం. శాంటిఫికేషన్ అనుదినము అనుదినము ప్రభు పాద సన్నిధిలో మనకు జరగాలి. అప్పుడే మన హృదయము దేవునికి ఇంపైన సువాసన గల బలిగా విరిగి నలిగిన హృదయంలో నుంచి వచ్చు కృతజ్ఞతను ఆయన స్వీకరించేవారై ఉంటున్నారు. కనుక అట్టి హృదయములతో నిర్దోషమైన చేతులెత్తి ప్రభువును ఆరాధించుదామండి. మోకరిల్లండి. ఏదైనా సరే అయి అయిష్టమైన కార్యం ఏదైనా ఉంటే, ప్రభువా నేనైతే బలహీనుడను ప్రభువా, కానీ నాలో ఉన్న మీరు బలవంతుడు కనుక దాన్ని తీసి పారవేయండి. పరిశుద్ధాత్మలో నాకు సహాయం చేయండి. జ్ఞానంతో మెలగడానికి, జ్ఞానంతో నడుచుకోవడానికి, నోరు తెరిచి జ్ఞానయుక్తమైన మాటలు మాట్లాడడానికి అయ్యా నాకు సహాయం చేయండి ప్రభువా అని మనం పూర్తిగా మనం ప్రాణాత్మ శరీరంలో ప్రభు యొద్ద సబ్మిట్ చేసుకుందామండి. అప్పుడే మన జీవితానికి సార్థకత. మనము జీవించి ఉన్నామంటే అది కేవలము ఆయన కృప, ఆయన యొక్క సొత్తు కనుక ఆయన కొరకు బ్రతుకుట ఎంతైనా ఎంతైనా మనకు ధన్యకరం. స్తోత్రము, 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 స్తోత్రము. స్తుతి, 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 స్తుతి. మహోన్నతుడా, మహాగణుడా, ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవా, స్తుతి సింహాసనాసీనుడా, స్తుతులకు పాత్రుడా, మీకు వందనాలయ. స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములయ్యా. నోటి మాట చేత సమస్తమును కలగచేసిన వాడా, మీకు అసాధ్యమైనది లేదు ప్రభువ. రోషము గల దేవుడవు తండ్రి, సైన్యములకు అధిపతి యెహోవాను నామము గల వాడవు తండ్రి. మాట ఇచ్చి తప్పుటకు నరమాత్రుడను కాను, మా యొక్క ప్రార్థనలు విననేరకున్నట్లుగా నీ చెవి మందము కాలేదని, మాకు సహాయము చేయకుండుగా నీవు చేయి ముడుచుకున్నటకు నీ చేయి కురచ కాలేదని తండ్రి, మమ్మల్ని ధైర్యపరిచిన దేవుడవు తండ్రి. మీరు మాకు ఉండగా తండ్రి, ఈ లోకంలో ఏది కూడా మాకు కొదవలేదు. ఇహమందును పరమందును నీవే ప్రభువ మా అతిశయాస్పదము. సింహపు పిల్లలైన ఆకలి కొంటాయి కానీ తండ్రి, మేము ఆకలి కొనము తండ్రి అంటూ ప్రభువ నీ యందు పూర్ణ విశ్వాసం ఉంచి ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని బలపరచండి.
జ్ఞానమునివ్వండి, శక్తినివ్వండి, ఆరోగ్యమునివ్వండి తండ్రి. అప్పులన్నింటినీ కొట్టివేయండి తండ్రి. సమృద్ధిలోనికి నడిపించండి తండ్రి. మంచి గృహములను ఇవ్వండి తండ్రి. అనేకులకు ఆశీర్వాదకరంగా వారిని మార్చండి తండ్రి. ఆతిథ్యం ఇచ్చేవారిగా, సహాయము చేయువారిగా, నీ వెలుగును అనేక ముందు తండ్రి ప్రసరింప చేయనట్లుగా, అనేక మందిని ప్రభు అగ్నిలో నుండి లాగినట్టు నీ యొద్దకు తీసుకుని వచ్చుటకు సహాయము చేయండి. ఈ లోకంలో వెలుగు వలె, ఉప్పు వలె బ్రతుకుటకు తండ్రి ప్రతి ఒక్కరికి జ్ఞానమునివ్వండి. పరిశుద్ధాత్ముడ మీ నడిపింపును దయచేయండి తండ్రి. బలపరచువాడవు తండ్రి, మీరే మమ్మల్ని స్థిరపరచువాడవు ప్రభా. మా పోషకుడవు నీవే తండ్రి. అయా, ఏదైనా చేసి తండ్రి వారి జీవితమును సాక్ష్యముగా మార్చండి ప్రభా. మీ వాక్కును పంపి తండ్రి యేసయ్య, వారి జీవితంలో ఫలభరితంగా మీకు సంతోషము కలిగించు బ్రతుకులుగా ఉండుటకు ఆజ్ఞాపించండి తండ్రి. మీరు మాట మాత్రము సెలవిస్తే చాలు ప్రభు, మా జీవితంలో సమస్తము జరిగిపోతాయి. సమస్తము ఎరిగిన దేవుని యందు మా యొక్క హృదయంలోని తలంపులన్నీ ఆయన పాదాల యొద్ద పెడుతూ, సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ, నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day.